నమస్కారాలండి ప్రజలందరికీ, నాగర్ కర్నూల్ కాన్స్టిట్యున్సీ ప్రజానీకానికి. ఈరోజు ఈ కార్యక్రమం ఏంది అంటే, మనం ఈరోజు సావిత్రిబాయి గారి జయంతి సందర్భంగా కొన్ని విషయాలను నేను చర్చించాలి, మాట్లాడాలనుకుంటున్నాను. సావిత్రిబాయి గారు పద్దెనిమిది వందల ముప్పై ఒకటి జనవరిలో జన్మించడం జరిగింది. ఆమె పద్దెనిమిది వందల తొంభై ఏడులో పూణేలో మరణించడం జరిగింది. ఆమె ఆమె జీవిత చరిత్ర మొత్తం అరవై ఆరేళ్ళు ఆమె జీవితం కొనసాగించడం జరిగింది. ఆమె చేసిన మంచి కార్యక్రమాల గురించి కొన్ని విషయాలు మీ ముంగల్కు ఉంచుతా. ఆమె చిన్నప్పటి నుండే పాలు, పాడి పంట, పశువులు అంటే చాలా ప్రేమించే వ్యక్తి ఆమె. ఇంకొకటి ఏంటంటే, మహిళలను చాలా విద్యారంగంలో ముంగలికి తీసుకుపోవాలని మహిళల గురించి చాలా ఎన్నో సంస్కరణల గురించి ఆమె ఆలోచించారు. తొలి మహిళా ఉపాధ్యాయురాలుగా కూడా ఆమె, భారతదేశంలో తొలి మహిళా ఉపాధ్యాయురాలు కూడా ఆమె పేరుగాంచిండ్రు. ఇంకొకటి ఏంటంటే, ఆమె పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలో మహిళా బాలికల పాఠశాలను ప్రారంభించడం జరిగింది పూణేలో. ఆమె ఎన్నో విషయాలలో మహిళలకు విద్యారంగంగా ముంగలుకోవడానికి ఎంతో కృషి చేశారు. ఇంకొకటి ఏంటంటే, ఆమె చాలా కులాలకు మతాలకు అతీతంగా ఉండే వ్యక్తి. ప్రతి ఒక్కరిని ప్రేమించే విధంగా ఉండాలనేది ఈ సమాజాన్ని ఆమె ఎంతో పెద్ద లెవెల్లో ప్రయత్నం చేయడం జరిగింది. ఎందుకంటే ఈరోజు ఆమె జ్ఞాపకాలను మనము నెమరు వేసుకోవడం అనేది చాలా సంతోషమైన విషయం. కాబట్టి ప్రతి ఒక్కరూ మీరు కూడా జ్యోతిబాయి పూలే గారి భార్య సావిత్రిబాయి గురించి మీరు ఈరోజు ఈ వేడుకల సందర్భంగా మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ ముగిస్తున్నాను.